హాయ్ వ్యూవర్స్, ప్రస్తుతం భాగ్యనగరం ప్రపంచ IT పటంలో అగ్రగామిగా నిలుస్తోంది. వేల సంఖ్యలో యువతీ యువకులు సాఫ్ట్వేర్ రంగంలో తమ ఉజ్వల భవిష్యత్తును వెతుక్కుంటూ ఇక్కడికి వస్తున్నారు. అయితే గత కొన్ని రోజులుగా హైదరాబాద్ IT కారిడార్లో HIV కేసులు ప్రమాదకర స్థాయిలో పెరుగుతున్నాయి అనే వార్త IT ఉద్యోగుల్లో మరియు సామాన్యుల్లో తీవ్ర ఆందోళన రేకెత్తిస్తోంది. ముఖ్యంగా జాతీయ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ నాకో హెచ్చరికల నేపథ్యంలో IT ఉద్యోగుల జీవనశైలి, వీకెండ్ పార్టీల సంస్కృతి మరియు అసురక్షిత అలవాట్లు ఈ వ్యాప్తికి ప్రధాన కారణాలనే వాదనలు వినిపిస్తున్నాయి. విద్యావంతులైన యువత సైతం క్షణికావేశంలో చేస్తున్న పొరపాట్లు వారి జీవితాలను ఎలా ప్రమాదంలోకి నెడుతున్నాయి? అసలు వైరలవుతున్న వార్తల్లోని నిజమెంత మరియు ఈ రంగుల ప్రపంచం వెనుక దాగి ఉన్న చీకటి కోణాలేమిటి అనే అంశాలను మనం వివరంగా తెలుసుకుందాం. ఇటీవల కాలంలో దేశవ్యాప్తంగా IT రంగంలో పనిచేసే యువతలో HIV పాజిటివ్ కేసులు పెరుగుతున్నాయని నాకో హెచ్చరించింది. ముఖ్యంగా హైదరాబాద్ వంటి IT హబ్స్లో ఈ ప్రభావం ఎక్కువగా ఉందని వార్తలొస్తున్నాయి. అయితే సోషల్ మీడియాలో హైదరాబాద్ IT రంగంలోనే తొమ్మిది వేల నాలుగు వందల కేసులు నమోదయ్యాయి అనే సంఖ్య వైరలయింది. దీనిపై అధికారులు స్పందిస్తూ, ఆ సంఖ్య రాష్ట్ర వ్యాప్తంగా లేదా ఒక కాలపరిమితిలో నమోదైన మొత్తం కేసుల వివరమే తప్ప కేవలం ఒకే రంగానికి పరిమితం కాదని క్లారిటీ ఇచ్చారు. వైద్య నిపుణులు మరియు నివేదికల ప్రకారం IT రంగంలోని యువతలో ఈ వ్యాప్తికి కొన్ని జీవనశైలి మార్పులు కారణమని భావిస్తున్నారు. IT సెక్టార్లో వీకెండ్ పార్టీలు అనేవి ఒక ప్రత్యేకమైన కల్చర్గా మారిపోయాయి. ముఖ్యంగా హైదరాబాద్ వంటి నగరాల్లో హై ప్రెషర్ జాబ్స్ చేసే యువతకు ఇవి ఒక రకమైన స్ట్రెస్ బస్టర్స్, అంటే ఒత్తిడి తగ్గించుకునే మార్గాలు. సాధారణంగా IT weekend పార్టీలు ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. పబ్ కల్చర్. హైదరాబాద్లోని గచ్చిబౌలి, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ మరియు కొండాపూర్ ప్రాంతాల్లోని పబ్లు వీకెండ్స్లో IT ఉద్యోగులతో కిటకిటలాడుతుంటాయి. డాన్స్ మరియు మ్యూజిక్ ప్రధాన ఆకర్షణగా ఉంటాయి. IT employee I D card చూపిస్తే కొన్ని చోట్ల డిస్కౌంట్లు లేదా ఆఫర్లు ఉంటాయి. అలాగే ప్రైవేట్ హౌస్ పార్టీస్. ప్రైవసీ కోరుకునేవారు లేదా బయట ఖర్చు ఎక్కువ అనుకునేవారు ఫ్రెండ్స్ రూమ్స్లో లేదా విల్లాల్లో పార్టీలు చేసుకుంటారు. ఇక్కడ మద్యం, భోజనం మరియు నచ్చిన మ్యూజిక్తో గడుపుతారు. ఇటీవల కొన్ని వార్తల్లో పేర్కొన్నట్లుగా ఇక్కడే నియంత్రణ లేని హైరిస్క్ ప్రవర్తనలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటోంది.
టీమ్ ఔటింగ్లు. పెద్ద కంపెనీలు తమ ఉద్యోగుల కోసం రిసార్ట్లలో లేదా హోటళ్లలో వీకెండ్ పార్టీలు ఏర్పాటు చేస్తాయి. వీటిలో ఎక్కువగా గేమ్లు, టీమ్ బిల్డింగ్ యాక్టివిటీస్ మరియు డిన్నరుంటాయి. ఇవి అధికారికంగా మరియు సురక్షితంగా ఉంటాయి. ఈ పార్టీల వెనుక ఉన్న కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్. వైరల్ అవుతున్న వార్తల నేపథ్యంలో IT పార్టీలలో కొన్ని అంశాలు ఆందోళన కలిగిస్తున్నాయి. పియర్ ప్రెషర్, స్నేహితులు ఫోర్స్ చేస్తున్నారని మద్యం తాగడం లేదా ఇతర అలవాట్లకు లోనవ్వడం. డ్రగ్స్ కల్చర్, కొన్ని సందర్భాల్లో పార్టీల్లో సింథటిక్ డ్రగ్స్ అంటే ఎండిఎంఏ, ఎల్ఎస్డి వంటివి వాడుతున్నట్లు వార్తలొస్తున్నాయి. అపరిచిత వ్యక్తులతో సాన్నిహిత్యం, డేటింగ్ యాప్స్ ద్వారా కలిసిన కొత్త వ్యక్తులతో పార్టీలకు వెళ్లడం, ఇది కొన్నిసార్లు అన్సేఫ్ సెక్స్ దారితీస్తోంది. HIV వంటి కేసులు పెరగడానికి ఇది ప్రధాన కారణమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పార్టీలు చేసుకోవడం, ఎంజాయ్ చేయడం తప్పేమీ కాదు. కానీ లిమిట్స్ దాటకుండా ఉండడం, అపరిచితులతో జాగ్రత్తగా ఉండడం మరియు ఆరోగ్యాన్ని పణంగా పెట్టకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. IT సంస్థలు తమ ఉద్యోగుల్లో HIV పట్ల అవగాహన పెంచాలని నాకో ఆదేశించింది. IT కారిడార్లలో HIV పరీక్షల సంఖ్యను పెంచాలని రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థలను కోరారు. ఎవరైనా పరీక్షలు చేయించుకుంటే వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని అధికారులు భరోసా ఇస్తున్నారు. వార్తలు ఆందోళన కలిగిస్తున్నప్పటికీ వైరల్ అవుతున్న అన్ని సంఖ్యలు నిజం కాకపోవచ్చు. కేవలం IT రంగాన్నే లక్ష్యంగా చేసుకోవడం కంటే యువత అందరూ తమ ఆరోగ్యం పట్ల మరియు సురక్షితమైన జీవనశైలి పట్ల అప్రమత్తంగా ఉండడం అవసరమని వైద్యులు సూచిస్తున్నారు. సూచన: మీకు ఏవైనా ఆరోగ్య సమస్యలు లేదా అనుమానాలు ఉంటే ప్రభుత్వ ఆస్పత్రుల్లోని ఐసీటీ సెంటర్స్ను సంప్రదించవచ్చు. అక్కడ ఉచితంగా మరియు రహస్యంగా పరీక్షలు నిర్వహిస్తారు. నా ఎక్స్ప్లెనేషన్ గనుక మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నమస్తే.